thataka వచ్చినది అదిగో నాటగన్ ఆడుది అని మేలమాడక నీవు ఈ పాటి పడన్ ఏయుమని తన చాటున భయపడెడి రామచంద్రునికి అనియన్. ఇట్లు చెప్పిన ఆ మునిచంద్రుని పల్కు ఆలించి రామచంద్రుండు తన అంతరంగమ్మునన్ ఇట్లని వితర్కించే. అదిగో thataka అనే రాక్షసి వచ్చింది, స్త్రీ అని వెనక ముందు ఆడకుండా ఆమె పడిపోయే విధంగా బాణం వెయ్యి అని తన వెనుక సంశయంతో దాక్కున్న రామునితో vishwamithra అన్నాడు. ముని చెప్పిన మాటలు విని రాముడు తన మనసులో ఇలా ఆలోచించాడు. ఈ ఆడుదానిని చంపంగన్ నా అమ్మునకు ఏమి గొప్ప, నగరే వీరుల్ చీ అని రోయిచున్ ఆ ముని నాయకున్ భయం ఎరింగి తన మనమ్మునన్ అలుకన్. ఈ ఆడదాన్ని చంపితే నా బాణానికి ఏం గొప్పతనం, వీరులు నవ్వరా నేను ఇలా చేస్తే, చీచీ ఇలా చేయకూడదు అని అసహించుకుంటూనే ఆ ముని ఒత్తిడి వల్ల ఆ ముని భయాన్ని అర్థం చేసుకున్న రాముడు విల్లు తీసుకున్నాడు. వ్రేటుగొని రామచంద్రుండు సూటిగన్ ఒక దిట్టకోల సురలు నితింపన్ ఘోటక సమ వక్షస్థలన్ తాటకన్ అత్యుగ్రలీలన్ ధరపైన్ కూల్చెన్. ఆ విధంగా రాముడు విల్లు తీసుకొని ఒక మంచి బాణాన్ని గ్రహించి గట్టిగా thataka యొక్క గుర్రం వంటి రొమ్ము మధ్యలో తాకే విధంగా వేసి దేవతలంతా పొగుడుతుండగా ఆమెను భూమిపైన పడవేశాడు.